అలా మీకు హడుతులు కూడా అలా చేతి ఇలా కొంతకాలం గడిచిపోయింది. ఒకనాడు కాలమందు కూడా దేవలోకంలో దేవుని సేవలో మునేశ్వరులందరూ కూడా వెక్కి పెట్టారు. పరలోకంలో ముగ్గురు నమ్ములు ఎవరు గొప్పారని అరికాళ్ళు మూడో ఎత్తులో ఉన్నాడు భోగమద్దది కూడా అలా పరలోకపడ్డారు. అలా బయలుదేరుతున్నారు. అప్పుడు అలా భోగమద్దది కూడా అలా బ్రహ్మ అలా బ్రహ్మ పట్టు వచ్చి అలా బ్రహ్మదేవుడు కూడా బ్రహ్మ బ్రహ్మని కేకలు పెట్టారు. బ్రహ్మదేవుడు ఏమన్నా లెక్క చేసేవా? అప్పుడు కూడా భూమంతటి అన్నాడు, బ్రహ్మ నువ్వు దోచెలు పెట్టినట్టయితే సాపరిస్తారు కాదు. బ్రహ్మ సాపరానికి ఏమీ లేదు. ముందు కలియుగం కూడా పుట్టిన అయినా పెరిగిన అయినా కలియుగంలో కూడా నీకు ఎద పంచం తప్ప నీకు గుళ్ళు గోపురాలు అని అలా బ్రహ్మదేవుని చెప్పించాడు. అలా బ్రహ్మదేవుని చెప్పించి అప్పుడు కూడా భూమద్దతి కూడా అలా కమలాత్మన్నారు. అలా బెందరత్తుడు అయ్యా కమలాస. అప్పుడు ఆ భూమద్దతి కూడా అలా కమలహాస పట్టు వచ్చి కమలాస వేసని కూడా వేసరా వేసరని కేకలు పెట్టారు. వేసరని ఏమన్నా లెక్క చేస్తారా? అప్పుడు కూడా భూమద్దతి అన్నాడు, వేసరా నువ్వు దోశలు పెట్టేటైతే సాపిస్తారు కాదు. వేసరా సాపరానికి ఏమీ లేదు. ముందు కలియుగం కూడా పుట్టినైనారు పెరిగినైనారు. కలియుగంలో కూడా నీకు లింగాకారం తప్ప నీకు గుళ్ళు గోపురాలు అని అలా వేసరిని చెప్పించాడు. అలా వేసరిని చెప్పించి అప్పుడు కూడా భూమద్దతి కూడా అలా వీళ్ళ పాల్గొన్నారు. అలా వెళ్ళరన్నారు. అయ్యో ఎల్బాలా చంద్రాడు అయ్యో దగ్గర వాడు భూమాత. అయ్యో దగ్గర వాడు భూమాత. అయ్యో ఎల్బాలా చంద్రాడు. అలాగే అప్పుడు భూమతి కూడా అలా వెలపాంతంలో వైకుంఠపురం వెళ్ళి వైకుంఠంలో విష్ణుమూర్తి కూడా విష్ణు విష్ణు అని కేకలు పెట్టాడు. విష్ణుమూర్తి ఏమైనా లెక్క చేశాడు? అప్పుడు కూడా భూమాత కేకేసే స్వామి మందిరి కూడా విష్ణుమూర్తి లక్ష్మీదేవి చేతపాటు మీద మిఠాబలు అత్తుకున్నారు. అటువంటి స్వామి మందిరి కూడా భూమాత కేకలు పెట్టాడు. భూమాత మాట కూడా లెక్క చేయలేదు. అప్పుడు కూడా భూమాత కూడా అలా ఎక్కడ కోపం వచ్చింది వాహనే. అయ్యో పెరిగా అప్పుడు ఆ భూమాత కూడా ఆ పరిగెత్తుకెళ్ళి పక్కన వెళ్ళి తల్లిని దొప్ప కూడా పక్కన లక్ష్మీదేవి కూడా వచ్చి వెళ్ళిపోయింది. అప్పుడు కూడా విచ్చుకుంటాడు, అత్తయ్య తన్నినందుకు నా శరీరం ఎంత నొప్పి చేసింది, నీ పాదం ఎంత నొప్పి చేసిందో, నువ్వు వరగడి చెప్పు చేతపాటు మీద పడుకున్నట్టయితే నేను కూడా పాద సేవ చేసుకుంటాను. ఆ విష్ణుమూర్తి కూడా ఆ భూమాత దీన్ని చేతపాటు మీద పడుకోబెట్టి ఆ పాద సేవ చేస్తాడు. ఆ పాదం పట్టి పట్టి అధికారంలో మూడో నేత్రం కూడా చిరుకు జరిగింది పారించాడు. అప్పుడు భూమాత కోపం పోయింది. అప్పుడు కూడా భూమాత అన్నాడు, ఆహా మానబాబా, నువ్వని నేను ఎరకపోయాను, నువ్వు తిరుమూడు లాగాల తిరుమూర్తి వాయిండు, నిన్ను జయించడానికి ఎవరల్ల కదని. అప్పుడు కూడా భూమాత కూడా అలా విష్ణుమూర్తి శాపనమిచ్చి అలా పరలోకంలో మునేశ్వరులో అలా గంజిపడి. అప్పుడు కూడా విష్ణుమూర్తి కూడా పక్కన లక్ష్మీదేవి అన్నాడు.
అయ్యో దేవా దేవా సాగారు నేను తప్పేమో చేశాను, తప్పేమో చేసి, నేను తప్పేమో చేశాను, తప్పేమో చేసి, అయ్యో నా వల్ల నేరాలు రేపు. అయ్యో నా వల్ల నేరాలు రేపు దోచేవు. అయ్యో రామమ్మ లక్ష్మీ దగ్గరికి అది. ఓ లక్ష్మి, నేను తప్పేమో చేశాను, ఒప్పేమో చేశాను. నువ్వు చూస్తే దూరం పోయి ఎప్పుడు ఉన్నావు. రామమ్మ లక్ష్మి దగ్గర రామని అలా కేకలు పెట్టాడు.
అప్పుడు లక్ష్మీదేవి అంటుంది, ఓ నానా, నువ్వు చూస్తే దేశాన్ని దేవుడు అనుకున్నాను, రాజ్యాన్ని కూడా రావుడు అనుకున్నాను.
అవును అవును, ఓహో,
ఎవడో మునేశ్వరుడు వచ్చి నా తలంలో నేను తల్లింద్ర సగం తప్పనుకుంటే అలా తన పదజాలు చేసావు, ఎంత మాత్రం నీ దగ్గర ఉండని అలా కోపగించి లక్ష్మీదేవి కూడా అలా భూలహకు పడ్డారు, అలా వెలిగెళ్ళిపోతుంది. అంటే ఎప్పుడైతే లక్ష్మీదేవి కూడా భూలాగపట్నాలు వెలిగెళ్ళిపోతుందో లక్ష్మీదేవి వెనకాల విష్ణుమూర్తి కూడా లక్ష్మి లక్ష్మి అంటే శేషాగిరి పర్వతానికి వెళ్ళిపోయాడు. అలా శేషాగిరి పర్వతానికి వెళ్ళి అలా శేషాగిరి పర్వతాన్ని కూడా అలా వేరుమంట వేచాడు. ఆ ఏర్పట్లో కోడిపుట్లు ఇచ్చింది. అలా కోడిపుట్లు కూడా చక్కగా నాకు శిష్యుడు అయిపోయాడు.
అవును
ఎలా కొంతకాలం గడిచిపోయింది. ఒకనాడు కాలమందరూ కూడా దేవలోకంలో దేవుని సేవలో బ్రహ్మదేవుడు కూడా బ్రహ్మనారాజులు చేసి చేసి నారద బ్రహ్మ కూడా నారాయణుడు దేశం మీద బయలుదేరాడు.
అవును అవును, ఆహా, అవును
ఆ విలపాల వైకుంఠపురం వచ్చాడు.
అవును.
వైకుంఠపురం అంటే ఎలా ఉన్నారా?
ఆ చెట్టు చీకటి అయిపోతుంది నాయనా.
అప్పుడు కూడా భూలోకం వచ్చాడు.
అవును.
భూలోకంలో లక్ష్మీదేవి అన్నాడు,
ఓ రమ్మా, అయ్యో రమ రామయమ్మ లక్ష్మీదేవి, అయ్యో రామ జన అయ్యో రామ జన అయ్యా భోలకా పట్నారు నీ వచ్చినేవా. ఓ పెన్నమ్మా లక్ష్మీదేవి, నువ్వు చూస్తే వైకుంఠపురం విడిచిపెట్టావు, భూలేకపట్నం వచ్చావు. ఏడమ్మ మా చిన్నాన్న విష్ణుమూర్తి ఏడే?
నారద, మీ చిన్నాన్ని ఎవడు, నిన్ను ఎవడు, మీ చిన్నాన్న కూడా నాకు తెలియాలి.
అవును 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 అవును
అప్పుడు నారద కూడా మా చిన్నమ్మ లక్ష్మీదేవికి మా చిన్నాన్న విష్ణుమూర్తికి ఏవో గోళాగోళలు వచ్చినట్టు అప్పుడు కూడా నారద కూడా అలా పెంపన్నాల మీద.
అవును అవును. అయ్యా రామ అయ్యో బ్రహ్మదేవుడయ్యా నాను ఓ నానా బ్రహ్మదేవుడా, చిన్నాన్న చిన్నమ్మ కలిసి ఉండలేదు, ఏదో బాగా గొడవ వచ్చినట్టుంది. కారణాలు ఏంటో కనుక్కుంటామని అలా బ్రహ్మదేవుడితో చెప్పాడు.
అప్పుడు కూడా బ్రహ్మదేవుడు కూడా అలా శంకరుడు తీసుకుని అలా భూలోకం వచ్చాడు. వెంటనే భూలోకం వచ్చి భూలోకంలో లక్ష్మీదేవి అన్నాడు. ఏడు జీవో
ఓహో బావలారా, ఓహో బావలారా, మీ తమ్ముడు విష్ణు మీద జాడలు చెప్పంటారు. ఆనాడు ఎవడో ముసలివాడు వచ్చి మీ తమ్ముడు నాయతల మీద అన్నాడు. సంధిందే సగం తప్పు అనుకుంటే తిరిగి పాదసేవ చేశాడు. లోకలాంటి మొదలు కాకలాంటారు.